Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చడి, పచ్చి మామిడికాయ తురుము పచ్చడి ఫ్రెండ్స్. అయితే ఇప్పటివరకు మామిడికాయల సీజన్ అయితే అంతా అయిపోయి అందరూ పచ్చడి కూడా పెట్టేసుకుని ఉంటారు కదా. అయితే ఫ్రెష్గా తినాలి అనిపిస్తుంది మరి కొన్నిసార్లు. అలాంటప్పుడు అయితే ఇలా కచ్చగా ఉన్న మామిడికాయలు తెచ్చేసుకుని తురుము పచ్చడి చేసేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా ఉప్మాలోకైనా చాలా యమ్మీగా ఉంటుంది. మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక రెండు పచ్చగా ఉన్న కచ్చా మ్యాంగోస్ని తీసుకోవాలి. బాగా వాష్ చేసుకుని నీళ్ళు తడి ఏమీ లేకుండా పొడి క్లాత్తో తుడుచుకొని ఒకదానికి పీల్ ఆఫ్ చేసుకోవాలి, ఇంకొక దానికి అలాగే తీసుకోవాలి ఫ్రెండ్స్, పొట్టుతోనే తీసుకోవాలి. ఇలా బాగా గట్టిగా అయిన మామిడికాయలు అయితే ఈ తురుము పచ్చడికి బాగా ఉంటాయి. కాస్త పండు బారింది అలాంటివి కాకుండా కచ్చగా ఉన్న మ్యాంగో మాత్రమే తురుము పచ్చడికి బాగుంటుంది. ఇది ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా నిల్వ ఉండగలుగుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా వీటన్నింటినీ తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని తురుముకోవాలి ఫ్రెండ్స్. డైరెక్ట్గా మామిడికాయతో తురమడానికి రాదు కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తురిమినట్లయితే తురుము ఈజీగా వచ్చేస్తుంది. అలాగే కచ్చా మ్యాంగో కాబట్టి కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని ఈ పల్పుని ఇందులో ఉన్న జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. నార్మల్గా పుల్లగా ఉన్న మామిడికాయకి ఇలా జ్యూస్ సపరేట్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు ఫ్రెండ్స్. నేను తీసుకున్న మామిడికాయ చాలా పుల్లగా ఉంది కాబట్టి అందులో ఉన్న జ్యూస్ని అయితే సపరేట్ చేస్తున్నాను. చూసారు కదా, అందులో ఉన్న జ్యూస్ మొత్తం సపరేట్ చేసేసుకొని పల్పుని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. డైరెక్ట్గా వేరొక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం జ్యూస్ని పల్పుని అయితే సపరేట్ చేశాను ఫ్రెండ్స్. ఈ పల్పుని తురుము పచ్చడిగా యూజ్ చేసుకుందాం. మిగిలిపోయిన జ్యూస్నేమో మామిడికాయ సాంబార్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ సాంబార్ రెసిపీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్, ఒకసారి అయితే తప్పకుండా చూసేయండి. ఇప్పుడు పల్పు సపరేట్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వేరొక ప్యాన్ పెట్టేసుకొని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు జీలకర్రని, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, మరొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచి రంగులోకి వచ్చేంతవరకు డ్రై రోస్ట్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పౌడర్స్ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చడి చేయడానికి ముందే ఈ మసాలా అంతా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి ఒక పది వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని, ఒక టీ గ్లాస్ నిండా వరకు ఉప్పు కారంని కలిపి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు లేని కారం అయితే కారంలోకి సరిపడినంతగా ఉప్పు వేసి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే టీ గ్లాస్లో సగం వరకు కారంని తీసుకున్నాను, అలాగే మిగిలిన సగంని ఉప్పుని యాడ్ చేసుకున్నాను.
ఈ మూడింటిని కలిపేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయ కారం రెడీ చేసి తురుము పచ్చడి చేసామంటే చేసేటప్పుడే టేస్ట్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. చేసిన తర్వాత అయితే ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది. ముక్కుకైతే అంత గుమాలిస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, పల్పునంతటినీ ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా మొత్తం యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు పౌడర్, అలాగే వెల్లుల్లిపాయలు వేసిన రెడ్ చిల్లీ పౌడర్, ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లిపాయలని మూడింటిని వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఏమైనా ఉప్పు తక్కువగా ఉంది అనిపిస్తే ఒకసారి టేస్ట్ చేసుకొని కూడా ఇంకాస్త వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను తీసుకున్న ఉప్పు అయితే నేను వేసిన కారానికి పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, ఇలా వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. చూస్తేనే ఇంత అద్భుతంగా ఉంటే తింటే ఇంకెంత మహా అద్భుతంగా ఉంటుందో కదా. ఈ అద్భుతమైన రుచి చూడాలంటే ఖచ్చితంగా ఈ తురుము పచ్చడి పెట్టుకోవాల్సిందే ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా మసాలా మొత్తం మామిడికాయ తురుముకి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు చేతి వేళ్ళతో కలిపేసుకుని మొత్తం అదిమి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత దీనికి సరిపడా పోపునైతే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్న ప్యాన్ని మరొకసారి వేడి చేసి అందులోకి సరిపడినంతగా ఆయిల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ జ్యూస్ లేని మామిడికాయ తురుము పచ్చడి చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఒక ఐదు పావుల వరకు ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకోండి. మెంతులు ముందే వేగినట్లయితే స్మెల్ బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఇంగువ వేసినట్టుగా స్మెల్ వస్తుంది. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. మనం పౌడర్లో చేసి వేసుకున్నాం కదా, ఇక్కడ కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. ఈ పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ కాస్త వేడిగా ఉన్నప్పుడే పసుపుని అలాగే చిటికెడంత ఇంగువను వేసి అంతా ఒకసారి కలిపేసుకొని ఆయిల్ మొత్తం చల్లార్చుకోవాలి. ఆయిల్ మొత్తం గోరువెచ్చగా మారేంత వరకు ఒక ఐదు నిమిషాలు మూత లేకుండా పక్కకు పెట్టేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈ చల్లబడిన పోపుని తీసుకొచ్చి మామిడికాయ తురుములోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తం ఈ తురుము పచ్చడికి పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు స్పూన్తో కలిపామంటే మొత్తం కలిసిపోతుంది. ఇలా కలిసిపోయిన దాన్ని మూత పెట్టేసి ఒక ఐదారు గంటలు పక్కకు పెట్టేయాలి ఫ్రెండ్స్. ఏమాత్రం కదపకుండా స్టేబుల్గా అలాగే పెట్టేసామంటే మనం వేసిన ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఇంకా వన్ డే వరకు అలాగే ఉంచినా కూడా పర్ఫెక్ట్గా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఎలా వచ్చిందో చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా వచ్చిన వెల్లుల్లిపాయలన్నింటినీ బాగా సెట్ చేసుకున్నట్లయితే వన్ టూ డేస్లో మంచిగా మ్యారినేట్ అయ్యి టేస్ట్ బాగుంటాయి. చూసారు కదా, నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Thank you for watching.